ఈడబ్ల్యూఎస్ రాష్ట్ర అధ్యక్షులు ఎన్నెపల్లి లింగారెడ్డి ఆధ్వర్యంలో తెలంగాణ రాష్ట్ర ఓసీ సంఘాల సమాఖ్య సమావేశం నాగోల్లో నిర్వహించడం జరిగింది. ఈ మీటింగ్లో లింగారెడ్డి మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్టబద్ధతతో కూడిన ఈడబ్ల్యూఎస్ కమిషన్ ఏర్పాటు చేయాలని, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు విదేశీ విద్యానిధిని ఏర్పాటు చేయాలని, ఓసీలకు కూడా రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని, అంతేకాకుండా ఈడబ్ల్యూఎస్ విషయంలో కుటుంబ ఆదాయాన్ని కాకుండా వ్యక్తిగత ఆదాయాన్ని పరిగణలోకి తీసుకోవాలని కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘం ముఖ్య నాయకులు కాచం సత్యనారాయణ, ఉపేందర్ గుప్తా, ప్రేమ్ గాంధీ, బ్రాహ్మణ సంఘం నాయకులు అవధానుల ప్రసాద్ శర్మ, వెలమ సంఘం నాయకులు బోయినపల్లి పాపారావు, కమ్మ సంఘం నాయకులు ప్రసాద్ చౌదరి, శ్రీనివాస్ చౌదరి, రెడ్డి సంఘం నాయకులు గోపు జయపాల్ రెడ్డి, బద్దూరి వెంకటేశ్వర రెడ్డి, పిట్ట శ్రీనివాస్ రెడ్డి, వంటేరు గోపాల్ రెడ్డి, పాటి యాదిరెడ్డి, కొమ్మిడి వెంకటరెడ్డి, మడప కిరణ్ కుమార్ రెడ్డి, ఎలిమినేటి సుమన్ రెడ్డి, నీరుడు దయాకర్ రెడ్డి, ఉమెన్స్ అసోసియేషన్ నూకల పద్మారెడ్డి, జక్క గీతారెడ్డి మరియు దేవిరెడ్డి సిజిత దేవిరెడ్డి విజితారెడ్డి పాల్గొన్నారు.
ఎట్లయితే బాగుంటుందో నిర్ణయం చేసుకోవడం, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు విదేశీ విద్యానిధిని ఏర్పాటు చేసేలా ప్రయత్నం చేయడం, ఆర్టీఎఫ్ మరియు ఎంటీఎఫ్ వంటి ఫీజు రియంబర్స్మెంట్ వంటి పథకాలను ఈడబ్ల్యూఎస్ వర్గాలకు వర్తింపజేయడం. ఆర్టీఎఫ్ అంటే reimbursement of tuition fee, M T F అంటే మెయింటెనెన్స్ ఆఫ్ ట్యూషన్ ఫీ. ఇవన్నీ వేరే వర్గాలకు అన్నిటికీ ఉన్నాయి. మన ఈడబ్ల్యూఎస్ వర్గాల కింద వర్తింపజేయాలా చేసేలా ప్రయత్నం చేయడం, ఓసీ రిజర్వేషన్లు అమలయ్యే విధంగా ప్రభుత్వంపై ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావడం, ప్రతి ఎగ్జామ్లో మరియు విద్యా ఉద్యోగ నియామకాలలో అఫిడవిట్లు ఇట్లా అట్లే ఉంది, దాన్ని మార్పు అయ్యేటట్టు చూడడం, ఈడబ్ల్యూఎస్ పై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించడం, ఇవన్నీ కార్యక్రమాలు చేసుకుంటూ మనం ముందుకెళ్తే ఓసీ సంఘాల తెలంగాణ రాష్ట్ర ఓసీ సంఘాల జేఏసీగా ఏర్పాటై బయటకు వెళ్దాం.